మనం సూపర్ సోనిక్ ర్యాకెట్స్ ఫ్రాన్స్ నుంచి తెప్పించుకున్నాం, F-17 అని. ఇప్పుడు F-17 కన్నా కూడా F-35 అనేది కొత్తది ర్యాకెట్ను రూపొందించారు. అమెరికా ఏమంటుందంటే, ఇది ఈ ర్యాకెట్లు మీరు తీసుకోండి, మీరు నాకు డబ్బులు పంపించండి, చాలా ఆధునికమైంది అని వాళ్ళు కస్టమర్స్ అంటే దేశాలకి చెప్తున్నాయి. పాపం మన మోడీ గారికి కూడా చెప్పారు, ఏమని సార్ ఇది మీరు కొనుక్కోండి, ఇది చాలా అధునాతన యుద్ధ విమానం అని. ఆహా అన్నాడు ఆయన.
చెప్పకుండా ఏమే మీద ఇప్పుడు
ఏం చేసిన మంచి పని అంటే అమెరికాకి వెళ్ళే ముందు ఫ్రాన్స్కి వెళ్ళాడు. ఫ్రాన్స్లో అతను ఆ దేశము మన దేశము చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళు F-35 విమానాలు కొన్నాడు, యుద్ధ విమానాల్ని. అతను తన గోవాలు చెప్తున్నాడు, అయ్యా కొన్నాడు, తీసుకొచ్చాము, అన్నీ చేశాము, కానీ మనం ఇక్కడ స్టార్ట్ చేయాలంటే అక్కడ అమెరికా వాడు ఎస్ అంటేనే స్టార్ట్ అవుతుంది, లేకుంటే అవ్వదు. చూసారా అమెరికా వాడు పన్నాగాలు, మనం వాడాలన్నా సరే వాడు పర్మిషన్ కావాలంటే డబ్బు ఇచ్చిన తర్వాత కూడా.
కన్నా కూడా
ఛీ.